హాయ్ హలో అండి, అంతా బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీ అందరిలో నేను ఉండాలని. ఇది మా దొడ్లోని కుండీలో పెంచిన, ఆర్గానిక్గా పెంచిన ఎర్రబచ్చలండి. వారానికి ఒక్కసారి బచ్చలాకుతో ఏ విధంగానైనా కానీ మనం తయారు చేసుకొని రైస్లోకి తింటే చాలా మంచిదండి. నేను ఎలాంటి ఎరువులు వేయకుండా వంటగదిలోని వ్యర్థాలతోటే పెంచుతానండి ఇలాంటివన్నీ కూడాను. వారానికి ఒక్కసారి పచ్చడిగా కానీ, పులుసు కూరగా కానీ, ఇలా పప్పులో కానీ ఎలాగైనా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం బాగుంటుంది, అందరికీ కూడాను నచ్చుతుందండి. ఇది తోటకూరలో కంటే కూడాను ఎక్కువ పోషక విలువలు ఉన్నాయి ఈ ఆకుకూరలో. అరుగుదల బాగుంటుంది. ఒకప్పుడు ఎండిపోయిన చెట్టుని తీసేస్తే ఈ విత్తనాలు పడి అందులో కుండీలో మళ్ళీ మొలకలు వచ్చాయి. చాలా బాగా అల్లుకుంది. దాని ఇష్టం వచ్చినట్టుగా మనం బాగా అల్లు కనుక ఇచ్చామంటే చక్కగా అల్లుకుంటుందండి. మాకు అంత ప్లేస్ లేదు, ఉన్న కొంచెం ప్లేస్లోనే నేను అలా బాత్రూమ్ పైకి అల్లించాను. పప్పుకూర చాలా టేస్టీగా ఉంటుందండి ఈ బచ్చలాకుతో తయారు చేసిన పప్పుకూర. మనం గనక మధ్యాహ్నం లంచ్లోకి ఇలా పప్పుకూర చేసుకున్నామంటే నైట్ చపాతీలోకి కూడా పనికొస్తుందండి. ఇది చపాతీలోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. 2 in 1గా మనకి పనికొస్తుంది. టైం కలిసి వస్తుంది మనకి. తోటకూర పప్పు కంటే కూడాను ఈ బచ్చలాకు పప్పే చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ బాగుంటుంది. చిన్న కుండీలో అయినా చాలండి, మనం గోడకు కనుక తాళ్ళు కట్టి అల్లించుకున్నామంటే మనకి వారానికి ఒక్కసారి మనకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది ఆకుకూర. Thank you for watching.